Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మనం ఒక కప్పు అటుకులతో అప్పటికప్పుడు చాలా టేస్టీగా చేసుకునే ఒక మంచి రెసిపీని చూద్దాం. దీనిని స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు, లేకుంటే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక గిన్నెలోకి ఒక కప్పు దొడ్డు అటుకులను వేసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసి ఓసారి శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఇలా అటుకులను కడిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి అరకప్పు పెరుగుని వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ని పోసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీనిపై మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా నానిన తర్వాత ఇందులోకి మళ్ళీ కొన్ని వాటర్ని పోసుకొని ఓసారి బాగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. తర్వాత ఇందులోకి అర స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఈనో కానీ వంట సోడా కానీ వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే అర స్పూన్ మినపపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి ఓసారి కలుపుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా పసుపు వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. తర్వాత ఈ పోపును నానబెట్టుకున్న అటుకుల మిశ్రమంలో వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పై ఇదే ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక గరిటెడు పిండిని తీసుకొని ఇలా కట్లెట్లా వేసుకోవాలి.
దీనిపై కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపు తిప్పి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా పిండి అంతా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అంతే అండి, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఎంతో ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.